మరొకటి గుర్తు చేస్తున్నాను. పంతొమ్మిది వందల తొంభై మే మాసంలో వసుంధర రాజేశ్వరరావు దంపతుల పాప బాబు నలుగురు వీళ్ళు మా అత్తగారింట్లో కొంతకాలం పాటు రెంట్కుండేవారు. అప్పుడు మా ఆవిడ రెండో పాపకి she was carrying. మా ఆవిడకి తమ్ముళ్ళు ఇద్దరు తప్ప చెల్లెలు లేరు. ఆమె నిండు గర్భవతి. పంతొమ్మిది వందల తొంభై మే నెల కాబట్టి మా ఆవిడకు ఒక చెల్లెలులాగా వాళ్ళ ఇంటికి పిలిచి చక్కని ఫ్రైడ్ రైస్, పూరీలు, వడాలు, చికెన్ కర్రీతో మంచి సుష్టుగా భోజనం పెట్టారు. నైన్టీన్ నైన్టీ నుంచి వాళ్ళ దాకా గుర్తున్నది. మళ్ళీ వాళ్ళకు కూడా భోజనం పెడతానందుకు వచ్చేసారు. కొంచెం భోజన ప్రియుణ్ణి, తినేది తక్కువే కానీ చాలా ఇష్టంగా తింటాను, కష్టంగా కాదు. అందుకని మిత్రులారా, ఈ శుభ సందర్భంలో రిటైర్మెంట్ ఉద్యోగానికి మాత్రమే, పనికి కాదు. నేను టూ థౌజండ్ ఫోర్టీన్లో రిటైర్ అయ్యా, పదేళ్ళయింది, రాస్తూనే ఉన్నాను. నిన్ననే జయ జయ తెలంగాణ అనే వ్యాసము ప్రజాపక్షం అనే పత్రికకి రాశాను. పుస్తకాలు కూడా రాస్తూనే ఉన్నాను. కాబట్టి సాహిత్య సృజనకు, అధ్యయనానికి ఏమి రిటైర్మెంట్ ఉండదు. పైగా ఇన్నాళ్ళు పరిపాలనా బాధ్యతలతోనే చేయాల్సినంత అధ్యయనం చేయకపోయినా, రాయాల్సినన్ని పుస్తకాలు రాయకపోయినా, చేయాల్సినంత సాహిత్య కృషి చేయకపోయినా ఇక ముందు వాటిపైన దృష్టిని సారించవలసిందిగా నేను ఆమెను కోరుతూ ఉన్నాను. తెలుగు అధ్యాపకులకి రిటైర్మెంట్ తర్వాత టైం ఎట్లా పాస్ అవుతుందన్న దిగులు లేదు. టీవీ సీరియల్స్ ముందు బానిసలై కూర్చోవాల్సిన దురవస్థ వారికి లేదు. బోలెడు పుస్తకాలు ఉన్నాయి, బోలెడు చేయాల్సిన పని ఉన్నది. కాబట్టి దీనికి ఆమె ఆరోగ్యంగా, ఆనందంగా, అర్థవంతంగా, ప్రయోజనకరంగా తన శేష జీవితాన్ని గడపాలని హృదయపూర్వకంగా కోరుతున్నాను. ఇన్నాళ్ళు ఆమెకు సహకరించిన రాజేశ్వరరావుకి అభినందనలు చెప్తున్నాను. రాజేశ్వరరావుకు సహకరించిన ఆమెకు అభినందనలు చెప్తున్నాను. ప్రతి పురుషుని విజయం వెనక ఒక స్త్రీ ఉంటుందనేది ఊరికే విని విని చాలా పాతగా అయిపోయింది. అట్లాగే ప్రతి స్త్రీ విజయం వెనక ఒక పురుషుడు ఉంటాడు అని కూడా ఆయన నిరూపించినాడు.
లేకపోతే సాధ్యం కాదు. అధ్యాపనం చేయాలి, పరిపాలన చేయాలి, ఇంటికి రావాలి, విసుగు వాటితోటి వాటన్నింటిని భరించినారు. వారి ఇద్దరు పిల్లలు కూడా, వాళ్ళ అమ్మాయి కానీ అబ్బాయి కానీ, ఈ ఇద్దరి కార్యభారాన్ని, ఈ ఇద్దరి పరధ్యానాన్ని, ఈ ఇద్దరి విసుగు విరా వాటిని భరించినందుకు వీరి పిల్లలను కూడా అభినందిస్తున్నాను.